Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 41వ భాగాన్ని వినిద్దాం. రామ్ అలానే చూస్తూ కడుపులో ఉన్న బిడ్డ గురించి కూడా అడగని దాత్రి కేవలం వాళ్ళ అత్తయ్యకి ఏమైందో అని అడిగేసరికి రామ్కి ఆశ్చర్యం వేస్తుంది. ఏం మాట్లాడుకున్నా ఉన్న రామ్ని చూసి, బావా మిమ్మల్ని అత్తయ్య బాగానే ఉన్నారు కదా అని అడుగుతుంది. బాగుంది, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉండగానే ఒక్కసారిగా కడుపు పట్టుకుని ఏడుస్తుంది. రామ్ కంగారు పడి ఏమైంది అని అంటాడు. బావా నొప్పి నొప్పిగా ఉంది అని కష్టంగా సమాధానం చెప్తూ మళ్ళీ స్పృహ కోల్పోతుంది. రామ్ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్తాడు. డాక్టర్ గారు దాత్రిని చెక్ చేసి వెంటనే ఆపరేషన్ చేయాలని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్ళిపోతారు. రామ్ బయట టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉండగా కిషోర్ గారు వాళ్ళు వచ్చి రామ్ పక్కనే నిలబడి ధైర్యం చెప్తూ ఉంటారు. దేవుడా, దాత్రికి ఏం కాకూడదు, అది దాని కడుపులో బిడ్డ క్షేమంగా ఉండాలి, దాత్రికి అంతా మంచి జరగాలి, నా కోసం ప్రాణం మీదకి తెచ్చుకుంది, అందుకు నువ్వు నా ప్రాణాలు తీసుకో, నా కోడల్ని బతికించు అని మనసులోని దేవుడికి దండం పెట్టుకుంటారు దేవి గారు. సుమారు గంట తర్వాత బయటకు వచ్చిన డాక్టర్ గారిని చూసి హడావిడిగా ముందుకెళ్ళి, డాక్టర్ గారు దానికి ఎలా ఉంది, బాగానే ఉందా అని టెన్షన్ పడుతూ అడుగుతాడు రామ్. రామ్ వైపు చూసి, దాత్రి బాగానే ఉంది రామ్, ఇంకా అప్పుడే స్లోలోకి రాదు అని అనగానే రిలాక్స్ అవుతాడు రామ్. మరి బేబీ అని అడగలేక అడుగుతున్న రామ్ని చూసి, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల బేబీ కూడా బాగానే ఉంది, పాప పుట్టింది రామ్ అని అంటారు. డాక్టర్ గారు చెప్పిన వెంటనే అందరూ హ్యాపీ అయి, మా దాత్రి మంచితనం వల్లే, అది చేసుకున్న పుణ్యం వల్లే ఈరోజు మాకు దక్కారు అని ఏడుస్తారు సావిత్రమ్మ గారు. ఏం కాలేదండి, మీ దాత్రి సేఫ్గా ఉంది, ఇంకొంచెం సేపట్లో రూమ్కి షిఫ్ట్ చేస్తాం. రామ్ హ్యాపీ అవుతూ, thanks doctor గారు, నా ప్రాణాన్ని నాకు దక్కేలా చేశారు అని అంటాడు. ఛాన్స్ లేకపోయినా వాళ్ళిద్దరూ సేఫ్గా ఉన్నారంటే అది నీ ప్రేమ వల్లే, దాత్రి మీద నీకున్న ప్రేమ వల్లే తన అంత డేంజర్ నుండి బయటపడింది. రామ్ గుడ్ లక్ అని నవ్వుతూ తన క్యాబిన్కి వెళ్ళిపోతారు డాక్టర్ గారు. అందరూ రిలాక్స్ అయి దేవి గారి వైపు చూడగానే ఏడుస్తూ కనిపిస్తారు. ఎవరూ కూడా ఆవిడిని పట్టించుకోకుండా దాత్రిని రూమ్కి షిఫ్ట్ చేసిన వెంటనే ముందుగా రామ్ వెళ్ళి తల మీద ముద్దు పెట్టి అలానే ఉండిపోతాడు. దాత్రి మెల్లగా కదిలి బావా అని పిలుస్తుంది. దాత్రిని చూస్తూనే ఎలా ఉంది, పెయిన్గా ఉందా అని తల నిమురుతూ అంటాడు. అని కళ్ళతోనే చెప్తున్న దాత్రిని చూసి తగ్గిపోతుంది ఏడవకు అని అంటాడు. బావా అని పొట్ట తడుముకుని బావా అని కంగారుగా పిలుస్తుంది. ఏ ఎందుకు కంగారు పడుతున్నావు, మన బేబీ బావా ఏమైంది అని ఏడుస్తుంది. మన బేబీకి ఏం కాలేదు, నువ్వు భయపడకు. మరి నా బేబీ ఎక్కడుంది అని ఏడుస్తున్న దాత్రిని చూసి, ఇక్కడే ఉంది దాత్రమ్మ, నీకు కూతురు పుట్టింది, మీ అమ్మ వచ్చేసింది అని తీసుకుని వస్తారు సావిత్రమ్మ గారు. దాత్రి ఆనందంగా నిజంగానా అమ్మమ్మ, అమ్మ వచ్చేసిందా అని ఏడుస్తుంది. దాత్రి పక్కన పడుకోబెట్టి, ఎందుకే ఇంత పిచ్చి పని చేశావు దాత్రి, నీ గురించి ఆలోచించుకోలేదు, నీ బిడ్డ గురించి కూడా ఆలోచించలేదు, నీకేమైనా అయి ఉంటే నువ్వే తన లోకంగా బ్రతుకుతున్న రామ్ పరిస్థితి ఏంటో ఆలోచించావా అని రామ్ని చూస్తూ అంటారు. దాత్రి తల కిందికి వాల్చేసి, ఆ క్షణం నాకు ఏమీ గుర్తుకు రాలేదు అమ్మమ్మ, అత్తయ్యకి ఏమైనా అవుతుందని కంగారు పడి ఇలా చేసేశాను అని అంటుంది.
నువ్వంటే ఇష్టం లేని వాళ్ళ గురించి ఆలోచించి నీ ప్రాణం మీదకి తెచ్చుకున్నావా తల్లి? ఏం కాలేదు కాబట్టి సరిపోయింది, ఒకవేళ ఏవైనా జరిగి ఉంటే ఆ ఊహే భయంగా ఉంది అని బాధపడతారు. నేనంటే ఇష్టం లేకపోతే ఏమైందమ్మమ్మ, నాకుంది కదా. దాత్రిని చూసి ఏం మాట్లాడలేక ఇంకెప్పుడు ఇలా పిచ్చి పనులు చేయకు తల్లి అని అంటారు. దాత్రి నెమ్మదిగా, అత్తయ్య నా కోసం రాలేదా అమ్మమ్మ అని అడుగుతుంది. అప్పుడే ఏడుస్తూ లోపలికొచ్చి నేరుగా దాత్రి కాళ్ళ మీద పడిపోయి, నన్ను క్షమించు దాత్రి, నీ మంచితనం గుర్తించలేకపోయాను, నన్ను క్షమించు. కేవలం డబ్బు మాత్రమే జీవితం అనుకున్నాను. నీ దగ్గర డబ్బు లేదని నిన్ను పురుగు కన్నా హీనంగా చూశాను. కానీ నువ్వు నా కోసం నీ కడుపులో బిడ్డను కూడా లెక్క చేయలేదంటేనే అర్థమవుతుంది నీకు నేనంటే ఎంత ప్రేమ ఉందో అని. ఈ అత్తని క్షమించు తల్లి అని ఏడుస్తూ అంటారు దేవిగారు. దేవిగారు కాళ్ళు పట్టుకోగానే సావిత్రమ్మ గారు రామ్ షాక్ అయితే దాత్రి కంగారుగా, అయ్యో అత్తయ్య మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి, లేవండి అని ఏడుస్తుంది. దేవిగారు ముందుకొచ్చి దాత్రి చేయి పట్టుకుని, ఏం చేసినా నేను నీ పట్ల చూపించిన ద్వేషం అయితే తిరిగి తీసుకోలేను తల్లి, కానీ ఇప్పుడు చెప్తున్నాను అని బుజ్జిదాన్ని చూపిస్తూ, నా ప్రాణం పోయే వరకు నిన్ను నా మనవరాల్ని కంటికి రెప్పలా కాచుకొని ఉంటాను. ఇలా అయినా నేను చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం చేసుకున్న దానవుతాను అని అంటారు. దాత్రి ఏడుస్తూ ఉండేసరికి దగ్గరికి తీసుకుని, ఈ అమ్మని క్షమించు దాత్రి అని అనగానే గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది దాత్రి. దాత్రి కళ్ళు తుడిచి, నేను ఈ రోజు నుండి నీకు అత్తయ్యని కాను, అమ్మని. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వే నా లోకంగా బ్రతుకుతాను. ఎవరు నాతో ఉన్నా లేకపోయినా నువ్వు ఉంటే చాలు దాత్రి అని ఏడుస్తారు. దేవిగారు నిజంగా మారారని దాత్రి కాళ్ళు పట్టుకున్నప్పుడే అర్థం చేసుకున్న సావిత్రమ్మ గారు రామ్ హ్యాపీ అయిపోతూ, నీ మార్పు నిజమే అయితే చాలా సంతోషం దేవి, ఈ పిచ్చి పిల్లకి అమ్మలేని లోటు నువ్వే తీరుస్తావని ఆశపడుతున్నాను, నా ఆశ నిరాశ చేయకు అని అంటారు సావిత్రమ్మ గారు. దేవిగారు కళ్ళు తుడుచుకుని, నా ప్రాణం ఉన్నంత వరకు దాత్రిని వదులుకోనత్తయ్య అని నుదుటి మీద ముద్దు పెట్టి అంటారు. దాత్రి చాలా సంతోషంగా చూస్తుంది. దేవిగారు మాటలు చాలా సంతోషం అనిపించి దాత్రి తలనిమిరి, నీ కూతురు లేచిన తర్వాత పిలువు రామ్, పాలు పట్టిస్తాను అని అంటారు సావిత్రమ్మ గారు. అలాగే నానమ్మ అని అంటున్న రామ్ని చూసి, ఈ మామ్ని క్షమించు రామ్ అని బయటికి వెళ్తున్న దేవి గారిని చూసి, ఇదే మీకు లాస్ట్ ఛాన్స్, నెక్స్ట్ టైం మీ వల్ల ఇది బాధపడితే మాత్రం నాలోని రాక్షసుడు బయటకు వచ్చేస్తాడు, కన్న తల్లిని కూడా చూడను, ఇది మీరు వార్నింగ్ అనుకున్నా రిక్వెస్ట్ అనుకున్నా పర్వాలేదు అని అంటాడు రామ్. ఇంకోసారి ఇలాంటి తప్పులు చేయను రామ్, దాత్రిని నా ప్రాణంలా చూసుకుంటాను, చూస్తాను అని అంటున్న రామ్ని చూసి, నేను చేసిన పనులకి రామ్ నాతో ఇలా మాట్లాడడమే ఎక్కువ, అప్పుడే క్షమించేస్తాడని అనుకోకూడదు, దాత్రిని బాగా చూసుకుని నా తప్పులు కొన్ని అయినా కరెక్ట్ చేసుకుంటా అని అనుకుని బయటకు వచ్చేస్తారు. దేవి గారు బయటికి వెళ్ళిన తర్వాత దేవిలో మార్పు కనపడుతుంది రామ్, ఇంకోసారి తను దాత్రిని బాధ పెట్టే ఆలోచన చేయదు అని అనుకుంటున్నాను అని అంటారు సావిత్రమ్మ గారు.
అవునంటున్న రామ్ని చూసి, నువ్వు ఇక్కడే ఉండు కాసేపు, నేను పాప లేచిన తర్వాత వస్తా అని దాత్రిని చూసి బయటికి వెళ్ళిపోతారు సావిత్రమ్మ గారు. ఇద్దరు బయటికి వెళ్ళిపోయిన తర్వాత సీరియస్గా ఉన్న రామ్ని చూసి బావా అని పిలుస్తుంది దాత్రి. దాత్రి వైపు ఒక లుక్ ఇచ్చి సైలెంట్గా చూస్తున్న రామ్ని చూసి, బావా నా మీద కోపం వచ్చింది కదా అని అడుగుతుంది. కోపం చూపించడానికి నేనెవర్ని అంటాడు రామ్. అలా అనగానే దాత్రి ఏడుస్తూ, బావా అలా అనకండి, నాకు ఏడుపు వస్తుంది అని అంటుంది. అయినా సైలెంట్గా ఉన్న రామ్ని చూసి అత్తయ్యకి ఏదైనా అయిపోతుందని కంగారులో ఇలా అని అంటున్న దాత్రిని చూసి, నువ్వు మీ అత్తయ్యని సేవ్ చేసినందుకు నాకు బాధ లేదు, కానీ ఆ పక్కనే నేనున్నాను కదా, నాకు ఒక్క మాట చెప్పుంటే నేను చూసుకునేవాడిని కదా, నిన్ను అలా చూడగానే నా ప్రాణం పోయినంత పనైంది అని కళ్ళలో నీళ్ళు వచ్చేస్తూ ఉంటే కంట్రోల్ చేసుకుంటూ అంటాడు. రామ్ కళ్ళలో నీళ్లు చూసిన దాత్రికి బాధ కలిగి, సారీ బాబా, ఆలోచించలేకపోయాను, నాకేమైనా అయితే మీరు ఏమైపోతారని ఏడుస్తుంది. సరే ఇంకేడవకు, నువ్వు కోరుకున్నట్టు మీ అత్తయ్య మారిపోయింది, హ్యాపీగా ఉండు, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయాలని చూడకు, ఒకవేళ చేయాలని అనుకుంటే నేను చచ్చాననుకుని ఇలాంటి పనులు చెయ్యి. రామ్ అలా అనగానే దాత్రి ఏడుస్తూ, ఏంటి బావా మాటలు, అలా అనను అన్నారు కదా అని అంటుంది. పడుకో అని బయటకెళ్తున్న రామ్ దాత్రి వెక్కిళ్ళ సౌండ్ విని వెనక్కి తిరిగి వచ్చి గట్టిగా హత్తుకుని, కోపంలో అనేశాను ఏడవకు అని అంటాడు. నా మీద కోపం పోయిందా అని అంటున్న దాత్రిని చూసి, లేదు పోలేదు, నీకు ఇంటికి వచ్చిన తర్వాత ఉంటుంది, నా చేతిలో రెడీగా ఉండు అని పక్కన కూర్చొని తన పాప చేతిని ముద్దు పెట్టుకుంటాడు. రామ్ బాధ అర్థమై సైలెంట్గా చూస్తూ మత్తుగా ఉండడం వల్ల రామ్ని చూస్తూనే నిద్రలోకి జారుకుంటుంది దాత్రి. దాత్రిని చూస్తూ, నీతో ఇలా కఠినంగా ఉంటేనే నువ్వు ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేసి నన్ను టెన్షన్ పెట్టకుండా ఉంటావు. నీకు మా మీదున్న ప్రేమతోనే ఆవిడ్ని మార్చేశావు. నీకు ఏమైనా అవుతుందని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? నువ్వు నాకు దక్కవు అని భయపడ్డాను. ఒకవేళ అలాంటిదే జరిగితే నీతో పాటు నేను కూడా వచ్చేసేవాణ్ణి అని దాత్రి చేతిని ముద్దు పెట్టుకుని ఇద్దరిని అలానే చూస్తూ ఉండిపోతాడు. పాపని అలానే చూస్తూ, సారీరా బంగారం, మీ అమ్మ కోసం నిన్ను వదులుకోవాలి అనుకున్నాను, కానీ నువ్వు నా కోసం నా దగ్గరికి వచ్చేసావు కదా, ఒక్క క్షణం అలా ఆలోచించినందుకు ఈ నాన్నని క్షమించు బంగారం అని బుజ్జిదాని బుగ్గ మీద చిన్నగా ముద్దు పెడతాడు. రామ్ మీసం గుచ్చుకుని పాప ఒక్కసారిగా ఏడుపు అందుకునేసరికి ఆదమర్చి నిద్రపోతున్న దాత్రి మెల్లగా కళ్ళు తెరిచి రామ్ వైపు చూసి పక్కన పడుకున్న కూతుర్ని చూస్తూ స్టిచెస్ నొప్పి వల్ల పక్కకు తిరగలేక అవస్థలు పడుతుంది. ఏయ్ ఆగు, నానమ్మని పిలుస్తాను అని రామ్ బయటికి వెళ్ళి సావిత్రమ్మ గారిని లోపలికి పిలుస్తాడు. ఏడుస్తుందా, పాలు పట్టించాలి దాత్రి అని కొంచెం దాత్రిని పక్కకు తిరిగేలా చేసి బుడ్డదానికి పాలు పట్టిస్తారు. సావిత్రమ్మ గారు లోపలికి రాగానే బయటికి వెళ్ళిపోయిన రామ్ని చూసి మౌనంగా లోపల బాధపడుతూ ఉంటుంది దాత్రి. దాత్రి ఫేస్ చూసి, ఏమైంది దాత్రి, మళ్ళీ దేనికి బాధపడుతున్నావు, నువ్వు కోరుకున్నట్టే మీ అత్తయ్య మారింది కదా అని అంటారు. అత్తయ్య మారినందుకు హ్యాపీగానే ఉన్నాను అమ్మమ్మ, కానీ బావకి నేను ఇలా చేశానని కోపం వచ్చింది అని ఏడుస్తూ అంటుంది.
దాత్రి కళ్ళు తుడిచి, ఈ టైంలో ఏడిస్తే తలనొప్పి వస్తుంది దాత్రి, అది జీవితాంతం ఉండిపోతుంది. అయినా నీకు నీ బావలో కోపం కనపడుతుందా? నాకు బాధ కనపడుతుంది. నువ్వు అలా రక్తపు మడుగులో పడిపోయి ఉన్నప్పుడు వాడు ఎప్పుడు ఏడవని వాడు చిన్న పిల్లోళ్ళ ఏడ్చాడు. వాడిని సముదాయించే సాహసం ఎవరూ చేయలేకపోయారు తెలుసా, అంత భయపడ్డాడు వాడు అని అంటారు. తన ముందు కూడా వస్తున్న కన్నీళ్ళని కష్టంగా ఆపుకున్న రామ్ని చూసి మనసు బరువెక్కి, నాదే తప్పమ్మమ్మ, బావని బాగా బాధ పెట్టాను, ఎలా అయినా బావ కోపం తగ్గించాలమ్మమ్మ అని అంటుంది. నీ మీద వాడికి కోపం ఎక్కువసేపు ఉండదులే, ఏడవకు, ఇదిగో నీ కూతురు బొజ్జుంది అని బుజ్జిదాని మూతి తుడిచి జో కొడుతూ ఉంటారు సావిత్రమ్మ గారు. దాత్రి అలా ఆలోచిస్తూనే ఉండడం చూసి వాణ్ణి కొంచెంసేపు వదిలే దాత్రి, వాడే సెట్ అవుతాడు సరేనా, కాసేపు పడుకో అని అంటారు సావిత్రమ్మ గారు. సరే అని అంటున్న దాత్రిని చూసి బయటికి వెళ్తూ ఉండగా అమ్మమ్మ బావని రమ్మని చెప్పు అని అంటుంది. సరే అని బయటికెళ్ళి పక్కన కూర్చునున్న రామ్ని చూసి, రామ్ అది పిలుస్తుంది, లోపలికి వెళ్ళరా అని అంటారు. వెళ్తానులే అమ్మమ్మ అని అంటున్న రామ్ని చూసి, నా మీద కోపం దాత్రి మీద చూపించకు రామ్, అది ఇంకా ఏడుస్తుంది అని అంటారు దేవి గారు. నా పెళ్ళాం మీద కోపం నా పెళ్ళాం మీదే చూపిస్తాను, ఎవరి మీదో కోపం దాని మీద చూపించను అని అనేసి గౌతమ్ వాళ్ళు రావడం చూసి తన దగ్గరికి వెళ్ళిపోతాడు రామ్. దేవి గారు సైలెంట్గా ఉండిపోయి తనకి ఇలా జరగాల్సిందే అని అనుకుని బాధపడుతూ ఉంటారు. రామ్ని చూసి ఎలా ఉందన్నయ్య దాత్రికి అని అంటున్న గౌతమ్ని చూసి బాగానే ఉంది, వెళ్ళి చూడు అని అంటాడు రామ్. హా నువ్వు కూడా రా వెళ్దాం, నేను ఇప్పటి వరకు అక్కడే ఉన్నాను రా, నువ్వు వెళ్ళు అని అంటున్న రామ్ని చూసి సరే అని లోపలికి వెళ్తారు గౌతమ్ స్ఫూర్తి. వెనకే వచ్చిన సత్యం గారు వాళ్ళు రామ్తో మాట్లాడి కిషోర్ గారి దగ్గరికి వెళ్ళిపోతారు. దాత్రి పక్కన కూర్చుని బుజ్జిదాన్ని ముద్దు చేసి స్ఫూర్తి చేతికిచ్చి నిద్రపోతున్న దాత్రిని చూసి అందరినీ భయపెట్టావా డార్లింగ్ అని తలనిమిరి బయటికి వెళ్ళిపోతూ ఉండగా దాత్రికి మెలకువ వచ్చి బావా అని పిలుస్తుంది. గౌతమ్ వెనక్కి తిరిగి చెప్పు డార్లింగ్ ఎలా ఉంది అని అంటాడు. ఇప్పుడే వచ్చారా, పాపని చూసారా అంది. హా చూశాను డార్లింగ్ అని అంటూ స్ఫూర్తి ఎక్కడా అని అంటుంది. ఇక్కడే ఉన్నాను దాత్రి, బుజ్జిదాంతో ఆడుకుంటున్నాను, నీలానే క్యూట్గా ఉంది అని పాపని ముద్దు చేసి దాత్రి పక్కన పడుకోబెట్టి కాసేపు మాట్లాడి బయటకు వచ్చేస్తారు. ఆ తర్వాత సత్యం గారు ఉమాగారు కూడా దాత్రిని చూసి కిషోర్ గారి దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. నందు వాళ్ళు కూడా దాత్రిని పలకరించి బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా ఇప్పుడు కూడా వెళ్ళకపోతే దాని ఏడుపుతో హాస్పిటల్ పేలిపోతుంది, ఎందుకులే అని అనుకుని దాత్రి దగ్గరికి వెళ్తాడు రామ్. రామ్ రావడం చూసి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ఉన్న దాత్రిని చూసి పక్కన కూర్చొని ఇంకా ఏడుస్తూనే ఉన్నావా అని అంటాడు రామ్. దాత్రి ఏం మాట్లాడకుండా ఉండేసరికి సరే అయితే నీకు మాట్లాడటం ఇష్టం లేదు కదా వెళ్తున్నానులే అని లేచిన రామ్ చేయి పట్టుకుని బావా వెళ్ళకండి, నేను ఏడవడం ఆపేశాను అని అంటుంది.
దాత్రి దగ్గర కూర్చొని కన్నీళ్లు తుడిచి, ఏంటి పిలిచావంట చెప్పు అని అంటాడు. అంటే నేను పిలిచానని వచ్చారా, లేదంటే వచ్చేవారు కాదా అని అంటున్న దాత్రిని చూసి, హా అంతే కదా, నువ్వు పిలిచావనే వచ్చాను అని అంటాడు రామ్. దాత్రి మళ్ళీ ఏడుస్తూ చూసేసరికి, ఉఫ్ ఆపేయే, ఇంక ఏడవకు దెయ్యం, నీ మీద కోపం చూపించాలనుకున్నా చూపించలేకపోతున్నాను, అలా అని నన్ను మాయ చేశావు కదా, సర్లే నువ్వు ఇలా చేసినందుకు ఇంటికొచ్చిన తర్వాత గట్టిగా తన్నులు తిందువులే అని అంటాడు. మీ ఇష్టం వచ్చినట్టు కొట్టండి, అంతేకాని నాతో ఇలా ఉండకండి, నేను తట్టుకోలేను అని ఏడుస్తూ చెప్తున్న దాత్రిని చూసి నుదుటి మీద ముద్దిచ్చి భయం వేసింది నన్ను వదిలి వెళ్ళిపోతావని, అందుకే కొంచెంసేపు నీ మీద కోపం చూపిస్తే ఇంకోసారి ఇలాంటి పనులు చేయవని కొంచెం కఠినంగా ఉన్నాను, కానీ నువ్వు అలా ఉండనివ్వవు కదా అని అంటాడు. రామ్ చేయి పట్టుకుని ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేసి మిమ్మల్ని ఏడిపించను అని అంటుంది. రామ్ నవ్వి సరే ఇంక వదిలేసే అని దాత్రి చేయి పట్టుకుని పక్కన పడుకున్న కూతుర్ని చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే లోపలికొచ్చిన అనురాధ గారు దాత్రి దగ్గరకొచ్చి, ఎలా ఉంది దాత్రి, కొంచెం పెయిన్ తగ్గిందా అని అడుగుతారు. కొంచెం పర్లేదండి అని అంటున్న దాత్రిని చూసి బీపీ కూడా చెక్ చేసి ఒక 3 డేస్ ఇక్కడే ఉండాలి రామ్, తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇంకో 3 డేస్ తర్వాత వస్తే స్టిచెస్ తీసేస్తా అని అంటారు. ఓకే డాక్టర్ గారు అని అంటున్న రామ్ని చూసి నవ్వి బయటికి వెళ్ళిపోతారు. బావా ఈరోజే వెళ్ళిపోతాం కదా, నాకు ఇక్కడ ఉండాలని లేదు అని అంటుంది దాత్రి. అలా అంటే ఎలానే ఉండాలి, పైగా తమరు సాహసం కూడా చేసి నెత్తికి గిఫ్ట్ కూడా ఇచ్చారు కదా, అది కూడా తగ్గాలి కాబట్టి ఉండాలి. రామ్ని మూతి ముడిచి సరే మీరు ఇక్కడే ఉండాలి మరి అని అంటుంది దాత్రి. ఇక్కడే ఉంటాను, నిన్ను ఇక ఒంటరిగా వదిలే ఆలోచన లేదు నాకు అన్నాడు. దాత్రి అలానే చూసి బావా అని అంటుంది. చెప్పు. అత్తయ్యని క్షమించండి పాపం అని అంటున్న దాత్రిని చూసి, నువ్వు క్షమించావు కదా, నిన్ను చూసిన దాన్ని బట్టి ఆలోచిస్తా, ఇంకా నేను బాధ పెట్టను అంది కదా, అది నాకు కూడా తెలియాలి కదా, అప్పుడు క్షమిస్తా, సరేనా, ఇంక నువ్వు మాట్లాడింది చాలే బజ్జో అని దాత్రి పెదవుల మీద ముద్దు పెట్టి జో కొట్టి నిద్రపోయిన తర్వాత పాపను తీసుకుని బయటకు వస్తాడు. ఒకరి తర్వాత ఒకరు పాపని ఎత్తుకుని ముద్దు చేస్తూ ఉండగానే ఒక పక్కన కూర్చుని బాధపడుతున్న దేవి గారిని చూసి, నానమ్మ పాపని తీసుకుని వెళ్ళి ఇవ్వు అని అంటాడు రామ్. హా సరే రామ్ అని పాపని తీసుకుని వెళ్ళి, దేవి ఇదిగో నీ మనవరాల్ని ఎత్తుకో అని చేతికిస్తారు సావిత్రమ్మ గారు. దేవి గారు హ్యాపీ అవుతూ పాపని దగ్గరికి తీసుకుని కన్నీళ్లు పెట్టుకుంటారు. దేవి గారు మార్పును చూసి అందరూ చాలా హ్యాపీ అవుతారు. అలా 3 రోజులు గడిచిన తర్వాత దాత్రిని ఇంటికి పంపుతారు. గుమ్మం దగ్గర ఆపేసి దిష్టి తీసి వాళ్ళ గదిలోకి తీసుకుని వెళ్తారు దేవి గారు. దాత్రిని బెడ్ మీద కూర్చోబెట్టి పాపని పక్కన ఉయ్యాల్లో పడుకోబెట్టి, దాత్రి పాలు తీసుకుని వస్తాను, కొన్ని తాగి కాసేపు పడుకుందులే అని అంటారు దేవి గారు. అలాగే అత్తయ్య అనంటున్న దాత్రిని చూసి చిన్నగా నవ్వి కిచెన్లోకి వెళ్ళి పాలు కాచి దాత్రి చేత దగ్గరుండి తాగేస్తారు. దేవి గారు చేస్తున్న పనులు చూసిన కిషోర్ గారు, సావిత్రమ్మ గారు చాలా హ్యాపీ అవుతారు. దాత్రికి స్టిచెస్ కూడా తీసేసి లైట్ ఫుడ్ పెట్టమని చెప్పడంతో బాలింత తినాల్సిన ఫుడ్ చాలా జాగ్రత్తగా వండి దాత్రికి పెడుతూ తన కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు దేవి గారు.
దేవి గారి పద్ధతి చూస్తూనే ఉన్నా అప్పుడే మాట్లాడడం ఉద్దేశం లేనట్టు ఆవిడ ఉన్నప్పుడు దాత్రి దగ్గర కూడా వెళ్లకుండా ఉంటాడు రామ్. రామ్ తనని ఎప్పటికైనా క్షమిస్తాడని ఎదురు చూస్తూ ఉంటారు దేవి గారు. అలా పాపతో పాటు తనని కూడా చిన్నపిల్లలా చూస్తున్న అత్తగారి ప్రేమకి దాసోహం అయిపోతుంది దాత్రి. దేవి గారు తనని కూతురులా చూడాలని అనుకున్న దాత్రి కోరిక నెరవేరుతుంది. అలా బుజ్జి పాపకి 5వ నెల రావడంతో పాపని ముద్దు చేస్తూనే దాత్రితో మాట్లాడుతున్న దేవి గారిని చూసి, అత్తయ్య నాతో మీరు ఇలా ఉంటే నేను చిన్నప్పుడు అమ్మతో ఉన్నట్టే ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంటుంది దాత్రి. దాత్రి నుదుటి మీద ముద్దు పెట్టి, నేను నీకు అమ్మనే దాత్రి అని అంటున్న దేవి గారిని చూసి గట్టిగా హత్తుకుని ఉండిపోతుంది దాత్రి కూడా. దాత్రి తల నిమురుతూ ఉండగానే లోపలికొచ్చిన రామ్ని చూసి దేవి గారు బయటికి వెళ్ళిపోదామని కొన్ని లేచి బయటికి వెళ్ళేలోపు దేవి గారిని చేపట్టుకుని, మామ్ ఒక్క నిమిషం నీతో మాట్లాడాలి అని అంటాడు. చాలా రోజుల తర్వాత రామ్ తన నోటి నుండి మామ్ అని పిలవడంతో దేవి గారికి ఏడుపు వచ్చేసి రామ్ వైపు తిరిగి ఏడుస్తూ, నన్ను మామ్ అని పిలిచావా రామ్ అని ఏడుస్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.